ఈ రోజు nellore నగరంలోని హోటల్ శివం ఇంటర్నేషనల్ నందు గల సమావేశ మందిరం నందు జరిగిన నూర్ బాషా విద్యార్థిని విద్యార్థుల ప్రతిభ ప్రోత్సాహక కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిన సందర్భంగా nellore జిల్లా నూర్ బాషా సంక్షేమ సంఘ అధ్యక్షులు షేక్ సలీం అధ్యక్షతన ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన నూర్ బాషా పెద్దలకు, రాష్ట్ర, జిల్లా, మండల నాయకులకు ఘనంగా శాలువు, మెమొంటోలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తానరావు యాదవ్ కి, రాష్ట్ర అధ్యక్షులు కె పీర్ మహమ్మద్ కి, గౌరవ అధ్యక్షులు డాక్టర్ బాబన్ కి, మహిళా అధ్యక్షురాలు డాక్టర్ మస్తానమ్మకి, యూత్ అధ్యక్షులు డిపి మస్తాన్ కి, ప్రధాన కార్యదర్శి నాగూర్ కి, నూర్ బాషా సాధికార సమితి రాష్ట్ర సభ్యులు అరీఫ్ కి, ఆదాం షఫీకి, కర్నూలు జిల్లా అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషాకి, జిల్లా నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు షేక్ సలీం, కార్యదర్శి మీరా సాహెబ్, మహబూబ్ బాషా, మస్తాన్ షరీఫ్, వివిధ మండల అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈ హోటల్ శివం నందు నూరు భాష విద్యార్థిని విద్యార్థుల ప్రతిభా ప్రోత్సాహాల కార్యక్రమం గత వారం 31వ తేదీ టౌన్ హాల్ జరిగింది. ఆ మీటింగ్ గ్రాండ్ సక్సెస్ కోసం దానికి కృషి చేసిన మన మండలాధ్యక్షులు కానివ్వండి, నూరు భాష నాయకులు కానివ్వండి, సోదరి సోదరిమణులు కానివ్వండి, ముఖ్యంగా మహిళలు బీబ్జాను కానివ్వండి, మిగతా దిల్షాద్ గారు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బీదా మస్తానరావు గారు వచ్చి దాదాపు 150 మంది విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతిభా ప్రోత్సాహ బహుమతులు అందజేయడం జరిగింది. దీనికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ షేక్ మస్తాన్ బాషా గారు రావడం జరిగింది. ఆయన మా కమ్యూనిటీ లీడరు, మా కమ్యూనిటీ యొక్క డాక్టరు. ఆయన మా కులాలకు కానీ మా కుల పిల్లలకు కానీ ఎన్నో సహాయ సహాయాలు అందించారు. ఈ సందర్భంగా మేము ఈరోజు మీకు తెలియజేయడం ఏమనగా, నెక్స్ట్ మంత్ నుంచి నేను ప్రతి గడప గడప దూదేకుల కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క గడప నిలబడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అవసరమైతే సాల్వ్ చేయడం లేదా ప్రభుత్వ దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా నూరు భాష సంఘం తరఫున జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మండల దృష్టికి కానీ లేదా ఇంకా ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా నా దృష్టికి తీసుకురండి. మాకు సాధ్యమైనంత వరకు మేము అధికారుల దృష్టికి కానీ, రాజకీయ నాయకుల దృష్టికి కానీ, మినిస్టర్ల దృష్టికి కానీ తీసుకెళ్ళి మన కుల విద్యార్థులు కానీ, మన పిల్లలు కానీ, మన పెద్దోళ్ళు కానీ చాలామంది హాస్పిటల్స్లో ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి రేషన్ కార్డులు కానీ కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద నేను స్పందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సమావేశానికి విచ్చేసిన అందరి నాయకులకి మీడియా పరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.